Back to news. Visakha విద్యుత్ కార్యాలయం వద్ద తెలుగు మహిళలు వినూత్న నిరసనకు దిగారు. ఫ్యాన్ రెక్కలు, విద్యుత్ వైర్లు మెడకు చుట్టుకొని ఏపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఏడు రెట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్యులకు షాక్ ఇచ్చారంటూ టీడీపీ మహిళా నేతలు మండిపడుతున్నారు. కూల్చివేతలతో పాలన మొదలుపెట్టి పన్నుల మోతతో బాధేస్తున్నారని వాపోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి వివరాలు బంగారు చిట్టి మనకు అందిస్తారు.
నిరసిస్తూ విశాఖలో ఈపీడీసీఎల్ కార్యాలయం ముందు తెలుగు మహిళలు నిరసనకి దిగారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. వినూత్నమైనటువంటి నిరసన చేస్తూ ఫ్యాన్లు కూడా నెత్తి మీద పెట్టుకొని నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి. కొంతమంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ నిరసన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వెలుగుల జీవితాన్ని ఇచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు కాదని చీకటిలోకి పంపేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని రప్పించుకున్నారు. ఆయన కొంత ఇచ్చాడు, ఈయన ఎంతో ఇస్తాడు, దెబ్బేస్తాడు అనుకుంటే ఈరోజు కొండనే తవ్వేసి కోట్లాని కోట్ల ఆదాయం గండి చేసుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ ఏ విధంగా ఉపయోగపడని, విద్యుత్ ఛార్జీలు పెంచితే ఫ్యాన్ ఎలాగో ఉండి ఉపయోగపడుతుంది, వేసుకోవడానికి కూడా పనికిరాదు. ఇదే వైర్లతో రేపు పొద్దున చావాలనేటట్లుగా ఏడు రెట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఈరోజు సామాన్యులు మధ్యతరగతి వాళ్ళ జీవితాల మీద కొట్టారంటే ఎండాకాలం కోతల మీద కోతలు, వాతల మీద వాతలు పెట్టేసి ఈరోజు అంత దుస్థితికి తీసుకొచ్చారంటే కొత్త పథకం వచ్చిందండి, బిల్లులు ఇవ్వరట, రీడింగ్ మాత్రం తీసి వాళ్ళ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారట. రైటే, ఎంత వచ్చింది, ఎంత రీడింగ్ కాలిందో మాకు ఎలా తెలుస్తుంది, మేము ఎలా కట్టాలి? ఏమాత్రం ఇది ఉన్నోళ్ళైతే నీ ఆదాయం కోసమా ఇదంతా పకడ్బందీ ప్లాను? లేని పక్షంలో బిల్లులు ఇవ్వు, ఎప్పుడులాగానే బిల్లులు ఇస్తే రూపాయి పేపర్ ఏమి అరిగిపోదు కదా, బిల్లు ఇస్తే ఎంత కట్టాలో మాకు తెలుస్తుంది. బిల్లు కట్టకుండా ఫోన్లో ఆన్లైన్లో మాకు పంపుతాడట, ఆన్లైన్లో పెట్టచ్చు, రైటే. మద్యం రేట్లు మరి ఎందుకు ఆన్లైన్ చేయట్లేదు నువ్వు? దేనికి చేయట్లేదు మద్యం రేట్లు? అది సొంత ఆదాయమనా, ఇది ప్రజల ఆదాయమా? దేనికి చేస్తున్నారు ఇదంతా మాకు తెలియాలి. అలాగే వేలాదిగా ఈరోజు ధరలు పెంచుతున్నావు, కోట్లు కుమ్మరిస్తున్నావు, కోట్లు కొల్లగొడుతున్నావు. నిత్యావసర ధరల నుంచి, మద్య రేట్ల ధరల నుంచి, ఇంటి పన్ను, చెత్త పన్ను, విద్యుత్ పన్ను, దేనికయ్యా ఇంకా బ్రతకనిస్తున్నావు? ప్రతి ఒక్కరిని బ్రతకనివ్వండి. ప్రతి ఒక్కరిని ఈరోజు రాష్ట్రం విడిచి పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోయే పరిస్థితి తేకండి. మరో బీహార్, మరో శ్రీలంకను ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని చేయొద్దని పెంచిన విద్యుత్ ధరలు వెంటనే తగ్గించండి. ఫ్యాన్ ముట్టుకుంటే షాకు, ఫ్యాన్ పట్టుకుంటే షాక్ అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియజెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నీ పాలనకో నమస్కారం. చేతనైతే పాలన చేయి, లేకపోతే రాజీనామా చేయి. ఇరవై ఆరు జిల్లాలు, అమరావతి రెండు పక్కన పక్క పెడితే ఏది నీ వల్ల చేత కాదని మరొకసారి సభాముఖంగా తెలియజేసినందుకు మీకు, మీ ఎమ్మెల్యేలకి, మినిస్టర్లందరికీ శతకోటి నమస్కారాలు.
ఒక్కసారిగా విద్యుత్ ఛార్జీలు పెరగడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారంటూ తెలుగు మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముఖేష్తో బంగారు హెచ్ఎం టీవీ, విశాఖ నుంచి.